ఆస్ట్రేలియాతో జరిగిన టీ20 సిరీస్ను భారత్ కైవసం చేసుకుంది. వరుసగా రెండు మ్యాచ్లు గెలిచి ఆధిక్యంలో నిలిచిన టీమిండియా చివరి టీ20లోనూ అద్దరగొట్టాలని భావించింది. అటు ఆసీస్ కూడా సిరీస్ సమం చేయాలన్న పట్టుదలతో కనిపించింది. అయితే వర్షం కారణంగా చివరి టీ20 రద్దయింది. మ్యాచ్ ఆరంభానికి ముందు వాతావరణం మేఘావృతమై ఉన్నప్పటికీ సమయానికి టాస్ పడింది. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా ఫీల్డింగ్ ఎంచుకుంది. భారత్ తుది జట్టులో ఒక మార్పు జరిగింది. తిలక్ వర్మకు రెస్ట్ ఇచ్చి రింకు సింగ్ను తీసుకున్నారు. భారీ స్కోర్ చేయాలన్న లక్ష్యంతో ఓపెనర్లు శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ధాటిగా ఆడారు. బౌండరీల మీద బౌండరీలు బాదేశారు. భారత్ స్కోర్ 52 రన్స్ దగ్గర ఉండగా మ్యాచ్ నిలిచిపోయింది. ముందు విపరీతంగా గాలి వేయడంతో అంపైర్లు ఆటను ఆపేశారు. తర్వాత భారీ వర్షం కురిసింది. మైదానం చిత్తడిగా మారడంతో చాలాసేపు వేచి చూసిన అంపైర్లు మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో 2-1తో సిరీస్ కైవసం చేసుకున్న భారత్ వన్డే సిరీస్ ఓటమికి ప్రతీకారం తీర్చుకుంది. అలాగే ఆసీస్ గడ్డపై టీ20 సిరీస్ ఓటమి ఎరుగని జట్టుగా తన రికార్డును కొనసాగించింది. గత 17 ఏళ్లు ఆసీస్లో భారత్ టీ20 సిరీస్ కోల్పోలేదు. ఈ సిరీస్లో పరుగుల వరద పారించిన అభిషేక్ శర్మకు player of the series award దక్కింది. తొలి టీ20 కూడా వర్షంతో రద్దయింది. రెండో మ్యాచ్లో ఆస్ట్రేలియా విజయం సాధిస్తే తర్వాత వరుసగా 3, 4 టీ20ల్లో కంగారులను భారత్ చిత్తుగా ఓడించింది. ఇదిలా టీ20లో ఆసీస్ పేలవమైన రికార్డు కంటిన్యూ అవుతోంది. గత మూడేళ్లుగా 4 సిరీస్లు కోల్పోయింది. 2022లో భారత్, ఇంగ్లాండ్ జట్ల చేతిలో ఓటమి చవిచూసిన ఆసీస్ తర్వాత 2023లోనూ ఇప్పుడు 2025లోనూ కూడా టీమిండియా చేతిలోనే టీ20 సిరీస్లు ఓడిపోయింది.